కాపు తెలగాలంటూ తూరుపు కాపంటూ, బలిజ ఒంటరంటూ మున్నూరు కాపంటూ, కాపు తెలగాలంటూ తూరుపు కాపంటూ, బలిజ ఒంటరంటూ మున్నూరు కాపంటూ, ముక్క చెక్కలై ఉన్నా మనమంతా మా బలిజ మేమంటూ నిలదించే రోజొచ్చే. చూడర తమ్మి చూడవే అమ్మి, చూడర తమ్మి చూడవే అమ్మి. ఆ మహాబలిజ మహాబలిజ అనే పిలిపే గొప్పగుందన్నా. మనందరిలో ఐక్యతా ప్రగతి నింపే మరో గొప్ప ముందడుగే మన మహాబలిజ వివాద పరిష్కార మండలి. ఆలు మగల మధ్య కీచులాటైనా, ఆలు మగల మధ్య కీచులాటైనా, అన్నదమ్ములకొచ్చే భూతగాదైనా, తగవు ఏదైనా ఎవరి మధ్యనైనా, తగవు ఏదున్నా ఎవరి మధ్యనున్నా, మహాబలిజ పెద్దలే న్యాయం చేసేరు తమ్మి, మహాబలిజ పెద్దలే న్యాయం చెప్పేరు అమ్మి. ఊరక కోర్టులు మనకొద్దు తమ్మి, ఊకుకే కోర్టులు మనకొద్దు అమ్మి, మహాబలిజ మండలే.